స్విట్జర్లాండ్లోని దావోస్ వేదికగా జరుగుతున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరం డబ్ల్యూఈఎఫ్ వార్షిక సమావేశం ఈసారి సాధారణ ఆర్థిక చర్చలకు మించి తీవ్ర రాజకీయ ఉద్రిక్తతల మధ్య ప్రారంభమైంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మూడోసారి దావోస్కు రావడం ఈ సమావేశానికి హై వోల్టేజ్ మూడ్ తీసుకొచ్చింది.
ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక అసమానతలు పెరుగుతున్న వేళ, ధనికులు మరింత సంపద కూడబెట్టుకుంటుండగా పేదలు వెనుకబడుతున్న పరిస్థితుల్లో ట్రంప్ హాజరు కావడం విమర్శలకు, ఆందోళనకు దారితీసింది. వాషింగ్టన్ నుంచి వస్తున్న పెత్తందారీ విధానాలు, సుంకాలు, భూ రాజకీయ ఒత్తిళ్లు ప్రపంచ క్రమాన్ని కుదిపేస్తున్న తరుణంలో ఈ సమావేశం జరగడం విశేషంగా మారింది. మాట్లాడతారా లేక ఆదేశాలా? ఈ ఏడాది డబ్ల్యూఈఎఫ్ ప్రధాన థీమ్ సంభాషణ స్ఫూర్తి అయినప్పటికీ, ట్రంప్ నిజంగా సంభాషణకు సిద్ధమా లేక ప్రపంచ నేతలకు తన విధానాలపై ఉపన్యాసం ఇస్తారా అన్న ప్రశ్న దావోస్లో ప్రధాన చర్చగా మారింది. ఆయన ప్రసంగంపై మిత్రదేశాలు, కార్పొరేట్ అధిపతుల్లో ముందుగానే ఉత్కంఠ నెలకొంది. గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకోవాలన్న వ్యాఖ్యలు, వెనిజులా చమురుపై కన్నేయడం, ఫెడరల్ రిజర్వ్ చైర్మన్ జెరోమ్ పావెల్పై కఠిన వైఖరి ఇవన్నీ ఇప్పటికే వ్యాపార వర్గాల్లో కలకలం రేపాయి. ఇప్పుడు అదే నేపథ్యంలో ట్రంప్ దావోస్లో అడుగుపెట్టడం అంతర్జాతీయ రాజకీయాలను మరింత వేడెక్కిస్తోంది. నిరసనల మధ్య దావోస్ దావోస్ వీధుల్లో నిరసనల మోత మోగుతోంది. యుద్ధం నుంచి లాభం వద్దు, ప్రపంచ ఆర్థిక వైఫల్యం వంటి నినాదాలతో వందలాది మంది ప్రదర్శనకారులు ర్యాలీలు నిర్వహించారు. డబ్ల్యూఈఎఫ్ కేవలం ప్రసంగాలకే పరిమితమై అసలైన మార్పును తీసుకురావడంలో విఫలమవుతుందని విమర్శకులు ఆరోపిస్తున్నారు. ఆక్స్ఫామ్ నివేదిక ప్రకారం బిలియనీర్ల సంపద ఒక్క ఏడాదిలోనే పదహారు శాతం పెరిగి పద్దెనిమిది డాలర్ ట్రిలియన్లకు చేరింది. అదే సమయంలో ప్రపంచ జనాభాలో సగం మంది పేదరికంలోనే ఉన్నారు. ఈ అసమానతల మధ్య ట్రంప్ దావోస్లో ప్రసంగించడం బిలియనీర్ల అనుకూల ఎజెండాకు ముద్రగా మారుతున్న విమర్శలు వినిపిస్తున్నాయి. ప్రపంచం చూపు ట్రంప్ ప్రసంగంపైనే. చైనా, యూరోపియన్ యూనియన్ నేతల ప్రసంగాలతో పాటు ట్రంప్ బుధవారం చేసే ప్రసంగం ఈ సదస్సులో కీలక మలుపుగా మారనుంది.